హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నానండి. నేను మీకు చిన్న ఇన్ఫర్మేషను మీకు ఇద్దామని కెమెరా ముందుకు వచ్చానండి. మీరందరూ ఎండలో తిరుగుతున్నారా? ఎవరి పనుల మీద వాళ్ళు ఎండలోకి వెళ్తుంటారు, వస్తుంటారు. అంటే కొంతమంది బైక్ మీద వెళ్ళొచ్చు, లేదు కొంతమంది ఆటోకి వెళ్ళొచ్చు, లేదంటే కారు కారులో వెళ్ళొచ్చు, బస్కి వెళ్ళొచ్చు. వేరే వేరే విధాలుగా వేరే వేరే పనులకి వెళ్ళే వాళ్ళందరికీ నేను చిన్న సలహా ఇవ్వబోతున్నానండి. మామూలుగా అయితే నేనైతే రైతు వారి పనికి వెళ్తానండి. నేను ఎక్కువ శాతం మీకు నేను పనికి వెళ్ళే వీడియోస్ నేను మీకు ఎక్కువ చూపిస్తూ ఉంటాను. సో నేను చెప్పేది ఏంటంటే, ఈ ఎండల్లో చాలామంది చాలా పనికి పనికి వెళ్తూ ఉంటుంటారు. ఎక్కువ ఎక్కువ శాతం ఎండలోనే ఎక్కువ పని చేస్తూ ఉంటారు. ఈ పని చేసే వాళ్ళకి నేనేం చెప్తున్నానంటే, మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని. ఎందుకంటే నేను అది వాడాను కాబట్టి మీకు అది ఇవ్వడానికి నేను మీ మీ ముందుకు వచ్చాను. ఏం కాదండి, ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఎక్కువ శాతము పనికి వెళ్ళిన వాళ్ళ గొంతు బాగా ఎండిపోతూ ఉంటుంటుంది. కొంతమంది మజ్జిగ తీసుకుంటారు, కొంతమంది జావ తీసుకుంటారు, కొంతమంది ఇలాగ సలవా వస్తువులు వాళ్ళ వాళ్ళ వగేరా ఏ పడితే అవి ఏ పడితే అవి చేసుకుని తీసుకుంటూ ఉంటుంటారు. అయితే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మీకు, ఎక్కువ శాతము డ్రింకులకి అలవాటు పడిపోతూ ఉంటారు. అంటే ఎండలో చల్లగా ఎక్కువ తంత కొంచెం డ్రింక్ పోస్తే చాలు మాకు దావత తీరద్ది అన్న ఆలోచనలో ఉంటారు చాలామంది. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎండలోకి వెళ్ళేటప్పుడు మీకు టవల్ ఉంటుంది కదా, మీరు టవల్ మొఖాన్ని కట్టుకున్నప్పుడు ఏం చేస్తారంటే ముఖం మట్టికి మీరు తడపొద్దండి. ముఖం తడిపితే దానివల్ల మన ప్రాబ్లం ఏంటంటే, మొఖం తడిపినప్పుడు ముఖానికి ఎండ దెబ్బ తగిలేసేసి చాలా ఇబ్బంది పడిపోతుంటారు. అంటే ఇప్పుడు చల్లగా ఉంటాకి ముఖం కడుగుతూ ఉంటుంటారు, ఐస్ వాటర్ ఇట్టు అలాగా ఇలాగా. అయితే అట్లాంటిది మీరేమీ చేయకోకుండా ఇప్పుడు డ్రింకులు తాగడం వల్ల అంటే ఆ ఆ క్షణమే మనకి దావతని తీరుస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి నోరు ఎర్రదావత పుట్టేస్తుంది. డ్రింకులు కూడా వద్దు, డ్రింకులు కూడా మీరు తాగొద్దు. అయితే మీరు రిలీఫ్ అవ్వడానికి, అంటే మీ మీ బాడీ రిలాక్స్ అవ్వడానికి, మీ బ్రెయిన్ రిలాక్స్ అవ్వడానికి, అంటే వడదెబ్బ తగిలేసిన వాళ్ళు ఏం చేస్తారంటే మాటిన బుద్ధి కాబట్టి ఇక సూద సూదప్పపోయి పడిపోతారు. ఇంకా అలాగ కళ్ళు తిరిగిపోయినట్టు, వికారం పుట్టేసి, కడుపులో నొప్పిగా ఉండి కడుపు అంతా తిప్పేసినట్టు అనిపించేస్తుంది. కొంతమందికి అయితే మోషన్స్ అయిపోతుంటాయి. సో అలా కాకోకుండా నేనేం చెప్తానంటే, నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మ ఇప్పుడు మనకి రెగ్యులర్గా బండ్ల మీద అమ్ముతూ ఉంటారు, నిమ్మ సోడా అమ్ముతూ ఉంటారు. సో అలా కాదు, అది కూడా గ్యాస్ ఫామ్ అవుద్ది కాబట్టి అది కూడా వద్దు. నేను చెప్పేది ఏంటంటే, కొంచెం ఎక్కువ వద్దండి, చిన్న అంటే మనం తాగే ఒక గ్లాస్ వాటర్, ఒక్క గ్లాసు వాటర్లో కొంచెం కొద్దిగా జస్ట్ కొద్దిగా ఉప్పు, ఒక నిమ్మకాయ వేసుకుని అవి మనం కలుపుకుని అవి తాగటం వల్ల ఏమవుద్దంటే బాడీ డిహైడ్రేషను అవ్వకోకుండా, తర్వాత వాటర్ ఎక్కువ అవ్వకోకుండా మన దాహాన్ని తీరుస్తుంది. అలాగే బీపీని కంట్రోల్ చేస్తుంది. ఇలా చాలా పరిపరి విధాలుగా ఉంటుంది. అంటే మీకు ఆరోగ్యపరంగా చెప్తున్నాను నేను. ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేస్తే ఓకే, ఒకవేళ మీరు ట్రై చేయకపోతే కనుక నేను మీకు చిన్న సలహా ఇవ్వడానికి నేను మీ ముందుకు ఎవరి ముందుకు వచ్చాను నేను. మీరు ఎవరైనా ఎండలో పనికి వెళ్ళేటప్పుడు బాగా వడదెబ్బ తగిలేసింది అని అనేసి మీరు ఫీల్ అవుతుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను నేను ఈ చిట్కా. ఒక నిమ్మకాయ తీసుకుని మీరు ఎక్కువ కూడా మీరు తాగితే అది ఏమవుద్దంటే వాంతి అయిపోయినట్టు అనిపించేసి ఒళ్ళు తెమలేసేద్ది. అలా కాదు, జస్ట్ ఒక్క గుక్కుడు అంటే ఐస్ వాటర్లోనైతే ఇంకా బెటరు, ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా అంటే ఇంకొక చుక్క ఎక్స్ట్రా తాగగలుగుతాము. కొద్దిగా తాగితే ఈ మీ బాడీ డిహైడ్రేషన్ అవ్వకోకుండా అది ఆఫ్ చేద్ది. ఇంకోటి ఏంటంటే గ్లూకోజ్ బాగుంటుంది దాంట్లో, నీరసం రాకోకుండా, ఎక్కువ శాతం చెమటలు పట్టకోకుండా, కళ్ళు తిరగకోకుండా ఉంటుంది. మీరు ఎవరైనా సరే మీరు ఇలా ట్రై చేస్తే ఓకే, ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ట్రై చేయండి. మీ ఆరోగ్యం బాగా చూసుకోండి, మజ్జిగ తాగండి, జావ తాగండి, ప్రయాణం వెళ్ళేటప్పుడు తలకి టవల్ కట్టుకోండి. మీరు జాగ్రత్తగా మీ ప్రయాణాన్ని మీరు చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు వెళ్ళి వచ్చేటప్పుడు ఈ ఎండ దెబ్బ తగలకుండా మీరు జాగ్రత్తగా ఉండమని నా చిన్న సలహా. నా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ ఈ మెసేజ్ మీకు నచ్చినట్లయితే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, thank you అండి. జై జవాన్, జై కిసాన్. మీరైతే బిడ్డ.